ఏపీలో సంక్షేమం పేరుతో డబ్బులు పంచుకుంటూ పోయిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై CAG స్పందించింది. పరిమితికి మించి అప్పులు చేసినట్టు పేర్కొంది. ప్రతి నెల ఏదో ఒక రూపంలో బటన్ నొక్కుతూ డబ్బులను ప్రజలకు పంచుతూ వెళ్లారు మాజీ సీఎం YS Jagan. అవసరం లేని అలవిగాని హామీలతో నిధులను దుర్వినియోగం చేశారంటూ గతంలో చాలాసార్లు ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శించాయి. అయినప్పటికీ తన తీరును మార్చుకోని జగన్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్రంలో జగన్ ప్రభుత్వాన్ని కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ తలంటింది. ఆయన ప్రభుత్వ హయాంలో 2022-23 ఆర్థిక సంవత్సరం చివరి ఆడిట్ నివేదికను వెలువరించింది. నాటి ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ తీరులోని లోపాలు బయటపెట్టింది. అప్పులు అపరిమితమయ్యాయంటూ వెలువరించింది. నిర్దేశిత ప్రమాణాల కన్నా ఎక్కువయ్యాయని పేర్కొంది. కేంద్రానికి కొన్ని రుణాల లెక్కలు చెప్పలేదని తన నివేదికలో తెలిపింది. పెండింగ్ బిల్లులను పరిగణలోకి తీసుకోవాలని చెబుతోంది. అవన్నీ కలిపితే రుణభారం పెరిగిపోయిందని వివరించింది. రెవెన్యూ వ్యయాన్ని మూలధన వ్యయంగా చూపారని పేర్కొంది. ప్రభుత్వ ఖర్చులను కార్పొరేషన్ ఖర్చుల్లో చూపినట్టు తెలిపింది. ఆర్థికంగా అంతా బాగుందని, చట్టానికి లోబడే ఆర్థిక నిర్వహణ చేస్తున్నామని చెప్పినందుకు ఇలా చేశారంటూ వివరించింది. నిజానికి వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయంటూ CAG తన నివేదికలో కుండబద్దలు కొట్టింది. రాజ్యాంగానికి విరుద్ధంగా కార్పొరేషన్ల ఏర్పాటు, సంచిత నిధిని వాటికి మళ్లించడం, అప్పులు తెచ్చి ఆస్తులు సృష్టించకపోవడం ఇలాంటి అంశాలు తీవ్రంగా ఎండగట్టింది. రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించడం వల్ల నిధుల కొరత ఏర్పడిందని, విభజన వల్ల తగ్గిన నిధులను రుణంలోంచి భర్తీ చేసుకుంటున్నామని వైసీపీ ప్రభుత్వం పేర్కొన్నట్టు ఆ నివేదికలో పొందుపరిచింది. కానీ ఆ నిధుల లోటును కేంద్రం భర్తీ చేసింది. అయినా రాష్ట్ర నిధులు వినియోగించాల్సి వచ్చిందంటూ ప్రభుత్వం చెప్పడాన్ని CAG ఎత్తిచూపింది. మొత్తం మీద నాటి ఆర్థిక పరిస్థితులకు రాష్ట్ర విభజన కారణం కాదని స్పష్టం చేసింది. పెరిగిపోయిన అదుపు తప్పిన ప్రభుత్వ ఖర్చులు, విధానాలే కారణం ఈ ఆర్థిక ఇబ్బందులకు కారణమంటూ CAG విశ్లేషిస్తోంది. నాటి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రుణాలను కలపకుండా మొత్తం అప్పును మాత్రమే చూపింది. జీఎస్డీపీలో రుణాల వాటా తక్కువగా చూపి ఎఫ్ఆర్బీఎం చట్టానికి లోబడే అప్పులు ఉన్నాయంటూ పేర్కొంటూ వచ్చింది. బడ్జెట్లో చూపని రుణాల మొత్తాన్ని తక్కువ చేసి చూపిందని CAG తన నివేదికలో పేర్కొంది. కేంద్రానికి తప్పుడు లెక్కలు చెప్పిందని తన నివేదికలో పొందుపరిచింది. ఆ రుణాలు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మొత్తం కన్నా చాలా ఎక్కువగా ఉన్నాయంటూ CAG పేర్కొంది. 2022-23 ఆర్థిక సంవత్సరం చివరికి రాష్ట్రం మొత్తం రుణ బకాయిలు 32.17% ఎఫ్ఆర్బీఎం పరిమితి లోపే ఉన్నట్టు ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన బడ్జెటేతర రుణాలను లెక్కిస్తే మొత్తం రుణాలు జీఎస్డీపీలో 43.99% అయిందని చెబుతోంది.
ఇది ఎఫ్ఆర్బిఎం చట్టపరిధి దాటిపోయినట్లేనని విశ్లేషించింది. 2023 మార్చి చివరికి బడ్జెటేతర రుణాలు 35,114 కోట్ల రూపాయలే ఉన్నట్టు కేంద్రానికి రాష్ట్రం ఒక లేఖ రూపంలో ఇచ్చింది. ఇది తప్పు. అసలు లెక్కలు చూస్తే కేంద్రానికి చెప్పిన దానికంటే 92,934 కోట్ల రూపాయలు అదనమంటూ తెలిపింది. కార్పొరేషన్ల రుణాలు తమ బాధ్యత కాదని ప్రభుత్వం చెబుతోంది. అయితే దీనిపై CAG ఒక స్పష్టత ఇచ్చింది. కార్పొరేషన్ రుణాలు ప్రభుత్వం బాధ్యత కాదనడం సరికాదంటూ తేల్చేసింది. రెవెన్యూ లోటు 2021-22 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 2022-23 చివరి నాటికి 405.2% పెరిగిందని చెబుతోంది. 2018-19 నుంచి గడిచిన ఐదేళ్ల పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటే ఇదే అత్యధికమంటూ వివరాలు వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఎఫ్ఆర్బిఎం చట్టాన్ని సవరిస్తూ ద్రవ్య పరిమితులు చట్టానికి లోబడే ఉన్నాయని చూపేందుకు ప్రయత్నాలు చేసింది. గ్యారెంటీల ద్వారా తీసుకున్న రుణ బాధ్యతలను మినహాయించి ఎఫ్ఆర్బిఎం చట్ట సవరణ చేయడం వల్ల రాష్ట్రం తన రుణ బాధ్యతను తక్కువ చేసి చూపేందుకే అవకాశం కల్పిస్తోంది. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 2022-23లో రెవెన్యూ ద్రవ్య లోటులు పెరిగినా ఎఫ్ఆర్బిఎం చట్టాన్ని చూపుతూ పరిమితికి లోపు ఉన్నాయంటూ పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర లెక్కలు చూపకుండా రెవెన్యూ లోటును 3,118 కోట్ల రూపాయలుగా, ద్రవ్య లోటును 2,405.21 కోట్ల రూపాయలు తక్కువగా చూపింది. అవే కలిపితే రెవెన్యూ ద్రవ్య లోటులు మరింత పెరిగేవంటూ CAG తన నివేదికలో పేర్కొంది. రాష్ట్ర విభజన వల్ల రెవెన్యూ లోటు గ్రాంట్ 2022-23 వరకు 55,815 కోట్ల రూపాయలు తీసుకున్నారని గణాంకాలు చెబుతున్నాయి. 2014-15 ఆర్థిక సంవత్సరానికి ఇవ్వాల్సిన లోటులో పెండింగ్ కూడా కొంత 2021-22లో తీసుకున్నారంటూ లెక్కలు వివరించింది. ఇంత చేసినా రెవెన్యూ వ్యయాన్ని తగ్గించలేకపోయారంటూ CAG తన నివేదికలో పేర్కొంది. ఇలా అంచనాలకు మించి అప్పులు, ఆదాయాన్ని సృష్టించకపోవడంతో రాష్ట్రం ఆర్థికంగా వెనుకపడిందంటూ పేర్కొంది.